దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ, స్తుతి, ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మనందరితో ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడి మన జీవితాలలో గొప్ప కార్యాలు చేసి మనలను ధైర్యపరచాలని ప్రభు ఈ దినం ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీరు కూడా ప్రార్థనా పూర్వకముగా ప్రభుని వాగ్దానాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచూ ఉన్నాను. ప్రతిదినము కూడా పరిశుద్ధాత్మదేవుడు వాగ్దానం ఇస్తున్నప్పుడు ఆ వాగ్దానమును విశ్వాసముతో మనము పొందుకున్నప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దానాన్ని మన జీవితంలో నెరవేర్చి గొప్ప దేవుడిగా ఆయన ఉంటాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని మీరు పొందుకుంటూ ఉన్నప్పుడు, వింటూ ఉన్నప్పుడు నమ్మండి, విశ్వసించండి. కార్యాలు మీ జీవితంలో ఖచ్చితంగా దేవాది దేవుడు చేస్తారు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క అనుదిన ధ్యానములను సబ్స్క్రైబ్ చేశారా? ఒకవేళ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా అనేక మందికి ఈ కార్యక్రమాన్ని షేర్ చేయాలని, ఫార్వర్డ్ చేయాలని ప్రభు పేరట మిమ్మలను కోరుతూ ఉన్నాను. ఇదనం ప్రార్థన చేసుకుని ప్రభు సిద్ధపరిచిన శ్రేష్టమైన అమూల్యమైన ధైర్యమునిచ్చే వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మా అందరితో మీరు మాట్లాడండి, దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 17వ సంకీర్తన 6వ చరణమును చదువుకుందాం. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, నీవు నాకు ఉత్తరమిచ్చెదవు, నాకు చెవియొగ్గి నా మాట ఆలకించుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానం. భక్తుడైనటువంటి దావీదు పలుకుతున్నటువంటి మాటలు. ఆయన అంటూ ఉన్నారు, దేవా నేను నీకు మొరపెట్టుకుంటూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను, విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నీవు నా మొరను, నా ప్రార్థనను ఆలకిస్తావు. దేవుని స్తోత్రం కలుగును గాక. మన దేవుడు మన ప్రార్థనలు ఆలకించే దేవుడుగా.
మనకు జవాబిచ్చే దేవుడిగా, మన జీవితాలలో మనం అనుకున్న కార్యాలలో కృప చూపించే దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. అందుకే భక్తుడు ఇక్కడ తెలియచేస్తున్నాడు, దేవా నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను, నీవు నాకు ఉత్తరమిస్తావు. ఎంత గొప్ప నమ్మకాన్ని, విశ్వాసమును దావీదు కలిగి ఉన్నాడండి. నేను మొరపెట్టుకుంటున్నాను, నీవు నాకు ఉత్తరమిస్తావు, ఖచ్చితంగా నీవు నన్ను విడిచిపెట్టవు. దావీదు ఎన్నో శ్రమల గుండా, కష్టాల గుండా, శత్రువులు చుట్టుముట్టి ఉన్నారు, ఎన్నో నిందలు అవమానములు అనుభవిస్తూ ఉన్నాడు, శ్రమల గుండా వెళుతూ ఉన్నాడు. అటువంటి సమయంలో, పరిస్థితులలో దేవుని మీద ఒక నమ్మకం, నేను మనుషుల దగ్గర చెప్పుకోవడం కంటే నా కష్టం దేవుని దగ్గర చెప్పుకుంటాను, ఎందుకంటే ఆయన నాకు ఉత్తరం ఇస్తాడు, ఆయన నాకు సహాయం చేస్తాడు, ఆయన నన్ను నడిపిస్తాడు అన్నటువంటి గొప్ప విశ్వాసమును దావీదు కలిగి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం వింటున్నటువంటి నీ జీవితంలో కూడా అటువంటి విశ్వాసమును కలిగి ఉండాలి. నేను దేవునికి నా సమస్యను చెప్పుకుంటే, నేను దేవునికి నా కష్టాన్ని చెప్పుకుంటే, నేను ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు నాకు ఉత్తరమిస్తాడు అని మనము విశ్వసించగలగాలి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తానని దేవాది దేవుడు వాగ్దానం చేశాడు. దేవుని బిడ్డలారా, వాగ్దానము ఒకవేళ ఆలస్యం అవ్వవచ్చేమో కానీ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేర్చి గొప్ప దేవుడిగా ఆయన ఉంచి ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తికి మరి తల్లి పెట్టినటువంటి పేరు గనక గమనిస్తే ఒక ఆశీర్వాదము లేనటువంటి పేరును అతనికి పెట్టింది. ఏంటి ఆ పేరు అంటే దేవుని బిడ్డలారా, యబ్బేజు అనేటువంటి పేరు పెట్టింది. యబ్బేజు అనగా వేదన. అతడు పుట్టినప్పుడు తల్లికి బాధ కలిగిందంట. మరి ఏ విధంగా బాధ కలిగిందో మనకు తెలియదు, కానీ ఒక కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి తల్లి, అతని మీద ప్రేమ లేనటువంటి తల్లి అతనికి వేదన అని పెట్టిందండి. ఎంత కఠినం చేసుకుందో ఆమె యొక్క హృదయం. వేదన అని పెట్టింది. తన జీవితంలో అంత వేదనే, ఆశీర్వాదం లేదు. తన జీవితంలో ఎటువంటి మార్పు లేనటువంటి జీవితాన్ని యబ్బేజు జీవిస్తూ ఉన్నాడు. ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పుకోవాలి తన యొక్క వేదన? ఎవరి దగ్గరకు వెళ్ళి చెప్పుకోవాలి తన యొక్క కష్టాన్ని? తన యొక్క కుటుంబ సభ్యుల దగ్గర, స్నేహితుల దగ్గర తన యొక్క వేదన, కష్టాన్ని చెప్పుకొని ఉంటాడు. కానీ ఎటువంటి దేవుని బిడ్డల ఆదరణ పొందుకోలేకపోయాడు. ఒకరోజు అనుకున్నాడు, మనుషుల దగ్గర చెప్పుకోవడం కంటే దేవుని దగ్గరకు వెళ్తే మంచిది కదా అని అనుకుని యబ్బేజు ఇశ్రాయేలు దేవుడైనటువంటి యెహోవా దగ్గరకు వచ్చి ప్రార్థన చేశాడండి. దేవుని దగ్గరకు వచ్చి తన వేదన, తన యొక్క కష్టాన్ని చెప్పుకున్నాడు. 4 విషయాలు అడిగాడు. ఏ కీడు రాకుండా నాకు సహాయం చేయి, నా సరిహద్దులను విశాలపరచు, నీ చేయి నాకు తోడుగా ఉంచి నన్ను దీవించు అని యబ్బేజు ప్రార్థన చేశాడంట.
ఎప్పుడైతే యబ్బేజు ఒక విశ్వాసముతో నమ్మకముతో దేవుని దగ్గరకు వచ్చి తన కష్టాన్ని చెప్పుకొని ప్రార్థన చేశాడో, అతడు అడిగిన విషయాలన్నింటినీ కూడా దేవుడు యబ్బేజుకు అనుగ్రహించి ఆశీర్వదించాడంట. తన దగ్గరకు వచ్చి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు యబ్బేజుకు సహాయం చేశాడు, విడిచిపెట్టలేదు. తన జీవితంలో ఒక అద్భుతమైనటువంటి కార్యాన్ని చేశాడు దేవాది దేవుడు. తనకున్నటువంటి విశ్వాసం, దేవుని దగ్గరికి వెళ్తే నాకు సహాయం చేస్తాడు, నన్ను అనాథగా విడిచిపెట్టడు, నా కష్టాన్ని, నా బాధను, నా దుఃఖాన్ని తీసివేస్తాడన్నటువంటి విశ్వాసాన్ని యబ్బేజు కలిగి ఉన్నాడు. ఆ విధముగానే యబ్బేజుకు దేవుడు సహాయం చేసి గొప్ప ఆశీర్వాదమును అనుగ్రహించాడు. ఈరోజు నీ జీవితంలో కూడా ఒక విశ్వాసమును, నమ్మకాన్ని కలిగి ఉండాలి. దేవుని దగ్గర మొరపెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ఆయన ఉత్తరమిస్తాడు, నా పరిస్థితిని మారుస్తాడు అన్నటువంటి విశ్వాసాన్ని మనం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ఈరోజు ఏ పరిస్థితులు గుండా మీరు వెళ్తున్నప్పటికీ, ఏ కష్టం మీ జీవితంలో ఉన్నప్పటికీ, ఏ శ్రమల గుండా మీరు వెళ్తున్నప్పటికీ ప్రభు దగ్గరికి రండి, ప్రభు దగ్గర చెప్పుకోండి. మీకు జవాబిస్తాడు, సహాయం చేస్తారు, నడిపిస్తారు, అద్భుతమైనటువంటి కార్యాలు మీ జీవితంలో చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఇదను మాకు ఇచ్చినటువంటి చక్కని వాగ్దానమును బట్టి మీకు వందనాలు. నీకు మొరపెట్టినప్పుడు మాకు ఉత్తరమిచ్చే దేవుడు నాయన, ఆలకించే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీ స్తోత్రాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్నారో, వారి కష్టాన్ని చెప్పుకుంటూ ఉన్నారో, వారి యొక్క ఇబ్బందిని చెప్పుకుంటూ ఉన్నారు, వారికి సహాయం చేయండి, నెమ్మదిని అనుగ్రహించి గొప్ప కార్యాలతో తృప్తిపరచమని, సహాయం చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.